నేను తిరుపతిలో దాదాపు 15 సంవత్సరాలు పైబడి చదువుకున్నా. ఎంఎస్సి చేస్తున్న దినాల్లో నేనున్న యూనివర్సిటీ నుండి మందిరానికి నా వలే నడిస్తే 20 నిమిషాలు, మీ వలే నడిస్తే 15 నిమిషాలు నడిచిపోవాలి. ఆ దినాల్లో ప్రయాణ సౌకర్యం, డబ్బులు అన్నీ చాలా కష్టమే. నాకు గుర్తుండి ఎంఎస్సి చేసిన 2 సంవత్సరాల్లో ఏ రోజు మీటింగ్కి ఆలస్యంగా వెళ్ళినట్లు గుర్తులేదు, ఏ రోజు మందిరంలో మీటింగ్ మానేసినట్లు కూడా గుర్తులేదు. ఆదివారం ఉదయం వెళితే సాయంకాలం రాత్రి కూడికి దాకా, సోమవారం పరీక్ష ఉంటుంది, అయినా ఆదివారం రాత్రి కూడికి కూడా పరీక్షలు పరీక్షలే, ఇది ఇదే. అలాగని మీరు మందిరము ఎగురుగొట్టి పరీక్షలు చదవండి అని చెప్పను, పరీక్షలు ఎగురుగొట్టి మందిరంకి వచ్చేయండి అని కూడా నేను చెప్పను. రెండు బ్యాలెన్స్డ్ చేసుకోవాలా. పరీక్షలు అని అంటే ఏంటి? నేను అలాగ ఒకసారి ఎంఎస్సి ఫస్ట్, అప్పుడు మాకు సెమిస్టర్ లేవు, ఫస్ట్ ఇయర్ ఉండేది. మందిరానికి వెళ్ళి రాత్రి కూడికి వెళ్ళాను. నేను వెళ్ళానంటే మీరు ఏమనుకుంటారు, స్పీకర్కి వెళ్ళాడేమో ఈయన అని అనుకుంటారు. కాదు, అప్పుడే నేను స్పీకర్ కాదు, ఒక విద్యార్థిగా నేను వెళ్ళాను. తర్వాత మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత చేపలు చుట్టేవాళ్ళము, ఆ తర్వాత అన్నీ సర్దేసి వచ్చేవాళ్ళు. ఒకరోజు అలాగ మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఆదివారం, సోమవారం నుండి యూనివర్సిటీ పరీక్షలు. అప్పుడు ఒకేసారే పరీక్షలు ఉంటాయి ఎంఎస్సిలో, ఒక సంవత్సరము కొరకు ఒకేసారి పరీక్షలు ఉంటాయి. ఒక పేపర్ నువ్వు ఫెయిల్ అయిపోతే నెక్స్ట్ సప్లీ రాసేటప్పుడు అన్ని పేపర్లు రాయాలా. ఫెయిల్ అయింది ఒకటే కాదు. ఇప్పుడు మీరు ఎంత ధనిలో తెలిసినా సెమిస్టర్లు ఉన్నాయి, ఇన్ని బ్యాక్లాగులు పెట్టుకొని ఉండారు, ఒకటి ఫెయిల్ అయిపోతే అదొక్కటే మళ్ళీ నెక్స్ట్ రాసేయచ్చు. 4 ఏళ్ళు అవి బీటెక్ అయిపోయేలాగా ఎప్పుడో ఒకసారి ఇది కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే ఫోర్త్ ఇయర్కి వెళ్ళింటావు కదా, ఇంకా ఫస్ట్ ఇయర్ది ఏముంది, తేలికైపోద్ది. మా దినాల్లో అలా కాదు, ఒకటి ఫెయిల్ అయితే అన్నీ రాయాలా, ప్రాక్టికల్స్తో సహా. ఫెయిల్ అయింది ఒకటే కాదు, ఫెయిల్ అయింది ఒకటి అయితే మేము అన్ని రాసింటాము. కనుక ఆ రోజు ఒక అంకుల్ అడిగాడు, బ్రదర్ మీకు రేపు పరీక్షలు ఉంది కదా అని. అవును అంకుల్ పరీక్ష ఉంది అని. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే పరీక్ష ఉంది చదువుకోవచ్చు కదా, రాత్రి కూడికి ఎందుకు వచ్చినావు ఆదివారము, అక్కడే ఉండి చదువుకుంటే రేపు బాగా రాస్తావు కదా అని. మంచి ఉద్దేశమే అది కూడా. కానీ నేను ఎప్పుడు నమ్మేది ఏంటంటే 1 సమూయేలు 2:30, నన్ను గనపరచువారు నేను గణపరుస్తా. ప్రభు గణపరుస్తాడు. అదే సమయంలో చదువు మానుకోము. చదువు అంటే మన తర్వాత ఎవరైనా నెక్స్ట్ లెవెల్ ఇలాంటి సవాలు విసిరేటట్లు ఉండగలిగితే యవనస్తులు ఎంత బాగుండో. నువ్వు క్రైస్తవుడిగా అక్కడున్నాడంటే నా తర్వాత ఎవరైనా next follow me, I will not follow, I only lead. సింహం నడిపిస్తుంది, వెంబడించదు. అలెగ్జాండర్ the great ఒకసారి ఏమన్నాడు తెలిసిన, I will not fear the lion that follows the sheep, but I fear the lion the sheep follows.
ఇంకోసారి చెప్పనా? ప్రపంచ ప్రఖ్యాతి చెందిన గొప్ప అలెగ్జాండర్ the great, Greek సామ్రాజ్యాన్ని ప్రపంచాన్ని వణికించిన వాడు అన్నాడు, సింహపు గుంపులను నడిపించే గొర్రెకి నేను భయపడను, కానీ గొర్రెలు నడిపించే సింహానికి నేను భయపడతా. సింహం నడిపిస్తుంది. Leads, you are born to leads, you are born to encourage others, you are born to lead a great Christ centered life. ఇలాగే ఆషమాషిగా అట్లా ఇట్లా ఉండొద్దు. ఈ దినం తిరిగి లేవటానికి ఇష్టపడు. సరే, సోమవారం కథ కట్ చేస్తాం. సోమవారము ఎగ్జామినేషన్కి వెళ్ళా. నేను ఎప్పుడు నాకున్న కొన్ని చెడ్డ అలవాట్లు చెప్తాను, మీరు ఏమనుకోవద్దండి. చదివేది హాస్టల్లోనే, ఆడదాకే చదివేది. ఒకసారి టిఫిన్ అయిపోయిందా, హాల్ టికెట్ పెన్ను అన్ని జోబులో పెట్టుకున్నామా, ఇంక అంత పోతా ఉంటాం. పక్కనోడికి కూడా తెలియకూడదు నేను పరీక్షకి వెళ్తానని. నేను గుంపుల్లో పోను. ఏం చదివేవి, ఈ క్వశ్చన్ చదివావా, వచ్చా? No, I'm a lion, I go alone, I don't go with sheep. మా క్లాస్మేట్లను రారా పోదాం, మీరు వండరా నేను వస్తా కానీ. I do not go with you, I'm a lion, I go all alone. ఏంటి ఒక్కడే వస్తావు అని అంటే, వస్తున్నానులే, మీరు అంతా వెళ్తున్నారు కదా, ముందు అంతకుముందు వచ్చి ఎగ్జామ్ హాల్లో నేనేం చేయాలని. కొద్దిగా అక్కడ అడ్జస్ట్ కావాలరా. ఏం అడ్జస్ట్ రా, 7వ తరగతి నుండి అడ్జస్ట్ అయితేనే ఉండం పరీక్షలు, ఇప్పుడు కొత్తగా అడ్జస్ట్ అయ్యేది ఏముంది? పరీక్ష హాల్ దాకా ఎప్పుడు నేను చదువుతా ఇట్లే పోను. పరీక్ష హాల్లోకి పోయిన తర్వాత కూడా ఇట్లే పుస్తకం పట్టుకొని ఉండి, ఏ ఇన్విజిలేటర్ ఇంక పుస్తకాలు తీసేయండి, క్వశ్చన్ పేపర్ ఇస్తున్నాము, అందరు సైలెంట్గా ఉండండి. No, I'm a Christian, I have to be altogether different. ఏం చదివానో చదివాను, ప్రభుకి అప్పగించినాను, వచ్చేస్తున్నాను, ప్రభువా రాస్తున్నాను, నీ దృష్టికి అంగీకారం అయితే దీన్ని ఆశీర్వదించు. 5 రొట్టెలు 2 చేపలు తీసుకొని వచ్చినాను, ఆశీర్వదించు. ఆ అంకుల్ అన్నాడు, రేపు ఎగ్జామ్ ఉంది కదా అంటే, ఉంది అంకుల్ అన్నాను. మరి ఏంటమ్మా ఏంటి బ్రదర్ అని అంటే, 7వ తరగతి నుండి రాస్తున్నాను అంకుల్ పరీక్షలు ఇప్పటిదాకా అన్న. ఆయనకి ఏం మాట్లాడో తెలియదు. అప్పుడు చాలా ఆత్మీయంగా ఉన్నాను కనుక కరకగా మాట్లాడిన, ఇప్పుడు చాలా తగ్గిపోయింది. విచిత్రమేమో తెలుసా, సోమవారం ఎగ్జామినేషన్ హాల్కి పోతే ఆయనే ఇన్విజిలేటర్. కానీ ఆయన చాలా మంచివాడు, ఇప్పటికి కూడా ఉన్నాడు, మీకు తెలుసు చాలామందికి. ఆయన క్వశ్చన్ పేపర్ ఇచ్చినాడు. సరే నేను ప్రార్థన చేసుకుని ఆయన ఆరంభించిన మధ్యలో ఎప్పుడు ఆయన డిస్టర్బ్ చేయడు, చాలా మంచివాడు కదా. ఆయనకి ఎక్కడో కూర్చున్నాడు. అంతా రాసి 3 గంటలు అయిపోయిన తర్వాత ఆయనకి ఇచ్చి వెళ్తా ఉంటే, ఏం బ్రదర్ బాగా రాసినారంటే, పర్లేదు అంకుల్ అని అన్న. విచిత్రమేమో తెలుసా, సాయంకాలం సువార్త ఉంటుంది, ఆయన సువార్తకు వచ్చాడు, నేను కూడా సువార్తకు పోయినా. మళ్ళీ రేపు ఎగ్జామ్ ఉంది కదా బ్రదర్ అన్నారు. ఉంది అంకుల్, 7వ తరగతి నుండి రాస్తూనే ఉన్నాను.
రాస్తూనే ఉన్న పరీక్షలు. ఏ కొత్త ఎగ్జామ్ ఏంటి? ఎగ్జామ్ మనకు భయపడాలి కానీ మనం ఎగ్జామ్ భయపడడం ఏంటి? ఎగ్జామ్ ముందు పుట్టిందా, నువ్వు ముందు పుట్టావా? చెప్పరేంటి? అబద్ధాలు చెప్పొద్దు. మంగళవారం మీరు ముందు పుట్టారా, ఎగ్జామ్ ముందు పుట్టారా? కొంతమంది ఎగ్జామ్ అంటే రాత్రి నిద్ర పట్టదు, ఉదయం లేచిన వెంటనే మోషనే మోషన్. అయ్యో బ్రదర్ ఒత్తిడి బ్రదర్, కూర్చోలేరు బ్రదర్, ఎగ్జామ్ మానేస్తామంటున్నారు బ్రదర్. అదేంటక్క అట్లా? 3 గంటలైనా అక్కడ వాష్రూమ్కి వెళ్ళకుండా కూర్చోవాలి కదా రాయాలంటే. ఏం రాస్తారు అది వేరే విషయం, కానీ కనీసం రాయడానికైనా 3 గంటలు కూర్చోవాలి కదా బయటికి వెళ్ళకుండా. కూర్చోలేకపోతున్నా, నీరసం వచ్చింది. ఏంటి భయపెడదు నువ్వు? పరీక్షలకు భయపడతావా? పరీక్షలకు భయపడతావా? ఎగ్జామ్కి భయపడతావా? ఓగా పరీక్ష పేపర్కి భయపడే నీవు అగ్ని వంటి మహాశ్రమలు వస్తే ఎలాగా నిలబడతావో? అందుకనే ప్రభు మనల్ని ఏం చేశాడంటే పరీక్షల దగ్గర పెట్టేశాడు. ఇంకింత నువ్వు ఇంతకంటే ఇంక ముందుకు వెళ్ళలేవులే, ఇక్కడే ఉండి పేపరే నువ్వు భయపడుతుంటే ఇంకా అగ్ని నీ దగ్గరికి వస్తే నువ్వు ఎలాగుంటావు అని. సరే, కథ కట్ చేస్తాం. ఫస్ట్ ఇయర్ పరీక్షలు అయిపోయినాయి, తర్వాత వాల్యుయేషన్ జరుగుతుంది కదా, జరుగుతుంది. విచిత్రం ఏంటంటే తిరుపతిలో మందిరం పక్కన చుట్టుపక్కలే చాలామంది ప్రొఫెసర్లు ఉంటారు. అది కొత్త కాలనీ, మంచి పాష్ ఏరియా. నేను మందిరంకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. నమస్తే సార్, ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఇట్లా చర్చికి వెళ్తున్నాను సార్ అనేవాళ్ళు. కనుక పరీక్ష రాసే రోజు వాళ్ళు కనిపిస్తుంటారు, వచ్చేటప్పుడు అటు ఇటు వాళ్ళ భార్య భర్తలు సరదాగా వాకింగో కిరాణా షాపులో ఏదైనా కొనుక్కోవటానికి అటు ఇటు వెళ్తూ ఉంటారు కదా, కనిపిస్తూనే ఉంటారు. మరి అందరూ ఎదురు చూస్తున్నారేమో తెలియదు. మొత్తానికి రిజల్ట్స్ వచ్చినాయి. నా పని ఏంటంటే ఎప్పుడైనా సరే పరీక్ష రాసేదే మన పని. రిజల్ట్స్ చూడటానికి పక్కన చాలామంది వెయిట్ చేస్తుంటారు, వాళ్ళ పని అది. 7వ తరగతి నుండి ఇప్పటిదాకా నేను ఎప్పుడు రిజల్ట్ చూసుకోలే. యూనివర్సిటీలో పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నా ఏదో పని మీద ఉదయము, మా క్లాస్మేట్ కనిపించినాడు. కనిపించి ఏంట్రా రిజల్ట్స్ వచ్చినాయంటే వస్తుంటాయి రా మామూలే కదా, అదేమి కొత్తగా వచ్చేది 7వ తరగతి నుండి వస్తూనే ఉన్నాయని అన్న. ఏంటి నువ్వు అంత లైట్కి తీసుకుంటున్నావు? లైట్కి తీసుకుపోతే రిజల్ట్ ముందు పుట్టిందా నేను ముందు పుట్టానా? ఎవరు? అందులో మా ప్రొఫెసర్ ఒక ఆయన కనిపించాడు. కంగ్రాచులేషన్స్ జయరాజ్ అని అన్నాడు. ఏం సార్ అంటే రిజల్ట్స్ వచ్చినాయి. రిజల్ట్స్ వచ్చినా అంత దాకా బాగుంది, కంగ్రాచులేషన్స్, మరి ఏంటో తెలియట్లేదు, నేను చూసుకోలేదు కదా రిజల్ట్స్, ఆయన చూసుకుని ఉంటాడని అనుకుంటా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అందరిని ఒకే ఘాటిగా కట్టేస్తుంటారు కదా, ఈ పిల్లలు చాలామందికి తెలిసిపోయి ఉంటుంది అనుకున్నా. ఏంటంటే నీకు యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అన్నాడు. అసలు షాక్ తెలుసా, నేనేంటి ఫస్ట్ ర్యాంక్ ఏంటి, పాస్ అవుతున్నాను అనుకున్నాను కానీ ఫస్ట్ ర్యాంక్ ఏంటి నేను, నిజమా సార్ అన్నా? నిజమే అని అన్నాడు. సరే ఆయన తర్వాత మళ్ళా రూమ్కి వస్తే మా క్లాస్మేట్ చెప్పారు, నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందిరా. క్లాస్మేట్ చాలా తెలివైనవాడు, కాకపోతే ఎక్కువ నిద్రపోతాడు, ఏం చేస్తున్నావు? వాడన్నా నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందిరా, అసలు నీకు ఎట్లొచ్చింది ఫస్ట్ ర్యాంక్, ఏమి రాసినావు పరీక్షలో అన్నాడు. బైబిల్ రాసావా?
బైబిల్ రాస్తే ఫస్ట్ ర్యాంక్ వస్తుందిరా అని సబ్జెక్టే రాసినా అని. తర్వాత రెండో సంవత్సరం అయిపోయింది, ఫస్ట్ ర్యాంక్ దేవుడు అలాగే రిటైన్ చేసినాడు. మొదటిసారి అయిపోయిన తర్వాత రెండో సంవత్సరంలో కొంతమంది అన్నారు, నువ్వు చర్చికి వెళ్తున్నావు కదా, మీ ప్రొఫెసర్లు చూస్తున్నారు, నీ తోక కోస్తున్నాం పెడతారు ఇక్కడ అంటే ఏమనుకున్నావు? క్రైస్తవునికి ఆ యూనివర్సిటీలో అప్పుడు దాకా ఫస్ట్ ర్యాంక్ రాలేదు, రావడం కష్టం. మీకు తెలుసు కదా ఊరు సంగతి, తెలుసా తెలియదా? తెలుసు, వెరీ గుడ్. అప్పుడు భారతదేశపు ఉపరాష్ట్రపతి ఉండేవాడు కృష్ణకాంత్. ఆంధ్రప్రదేశ్ సమైక్యంగా ఉండేది, గవర్నర్గా ఉన్నాడు. ఆసియాలో రెండవ అతిపెద్ద స్టేడియం అక్కడ ఉంది. అక్కడికి వచ్చి బహుమతి ప్రదానం చేస్తారు. గోల్డ్ మెడల్ వచ్చిన వాళ్ళకి కాన్వకేషన్ గౌన్లు అన్నీ వేసుకుంటారు, చూసింటారు కొంతమంది. మీరు గ్రాడ్యుయేషన్ డే అంటారు, దానికి ఇక్కడి నుండి అమెరికాకి పోతారు తల్లిదండ్రుల వాళ్ళు వీళ్ళంతా. సరే, ఆయన వచ్చి బహుమానం ఇస్తుంటే అలాగే నేను తీసుకున్నా వెళ్ళాను, క్యాషువల్గా వెళ్ళా, ఎలాగ వెళ్తాను రోజు అలాగే వెళ్ళాను. అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మందిరికి వెళ్ళాం కదా ప్రార్థన ఉంటే. మనకు పరీక్ష ఉన్నా మందిరం మానేయము, ఇది చెప్పాల్సిన పాయింట్ ఇది. కనుక ఎక్కడ తిరిగేసి వచ్చినా భూమి గుండ్రంగా ఉందని ఇక్కడికే వస్తాం. పరీక్ష ఉన్న మందిరం మానేయము, రిజల్ట్స్ వచ్చినా మందిరం మానేయము. కాన్వకేషన్ అంటే గ్రాడ్యుయేషన్ డే సర్టిఫికేట్ ఇచ్చినాడు, గవర్నర్ వచ్చినాడు కదా ఏం వెళ్తామని మందిరం మానేయము. అలాగే వెళ్ళిన రోజు మందిరంకి వెళ్ళినప్పుడు కనిపిస్తే ఆ అంకుల్ అన్నాడు, ఫస్ట్ ర్యాంక్ వచ్చినందుకు మీకు కంగ్రాచులేషన్స్ అన్నాను. Thank you so much uncle అన్నా. నెక్స్ట్ ఉదయం ఆయన ఫోన్ చేసి, పేపర్లో నీ ఫోటో వచ్చింది brother, the first rankers governor ఇచ్చే బహుమానాలన్నీ ఫోటోలో పేపర్లో ఫోటో వేస్తారు, అలాగొచ్చింది అన్నాడు. నేను ఆయన్ని కట్ చేసుకుని పోయి దాన్ని చూపించిన, చూడండి అంకుల్ ఫోటో వచ్చింది, మీరే చెప్పారు, thank you very much అని. ఇప్పుడు మందికి రమ్మంటారా ఇక్కడ కొట్టమంటారా? దేవునికి ఇచ్చే సమయము దేవుడు నష్టపరచడు. నీ స్నేహితులకి ఇచ్చేది నష్టపరచచ్చు, నీ ఇరుగు పొరుగు వారికి నువ్వు స్పెండ్ చేసే సమయం నష్టపరచవచ్చు. దేవుని మందిర ఆవరణంలో బైబిల్లో రాయబడింది కదా, ఒక దినము గడుపుతా 1000 దినముల కంటే శ్రేష్టం. దేవునికి ఇచ్చే సమయము దేవుడు వ్యర్థపరచడు. ఆ రోజు నుండి ఈ రోజు దాకా దేవుడు అనేక విషయాలు నా బలహీనతల్లో, అంటే ఇవన్నీ నేను చెప్తున్నానంటే నేనేమి అంత గొప్ప ఆత్మీయుడనేం కాదు. నా పొరపాట్లు నాకున్నాయి, నా ఓటమి నాకుంది, నా కృంగుదల నాకుంది, నా అవమానం నాకుంది, నా కన్నీరు నాకుంది, నా బాధ నాకుంది, నా ఇబ్బందులు నాకున్నాయి, నాకు కలిగినన్ని పోరాటాలన్నీ నాకున్నాయి. నా కన్నీళ్ళే అన్నపానములైన దినాలు ఉన్నాయి, పస్తుతో ఉన్న దినాలు ఉన్నాయి, బాధతో ఉన్న దినాలు ఉన్నాయి. ఇవన్నీ దాచిపెట్టి యేసు ప్రభు చేసిన గొప్ప శిలువ కార్యాన్ని మాత్రమే నేను మీకు ప్రకటన చేస్తూ ఉన్నాను. కనుక దేవుని జనమా, దేవుని మందిరాన్ని విడిచిపెట్టద్దు. పరిస్థితులు ఏమైనా సరే దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. ఆయన ఇంటిని నువ్వు కడితే ఆయన నీ ఇంటిని కడతాడు. If you build his house, he will build your house.